హలో అండి, నేనైతే ఇక్కడ మార్నింగ్ బాబుని స్కూల్లో డ్రాప్ చేసి నేనైతే మార్కెట్కి వచ్చేసాను. చూస్తున్నారు కదా, వెజిటేబుల్స్ తీసుకుంటున్నాను. సో మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి వెజిటేబుల్స్, చాలా బాగున్నాయి వెజిటేబుల్స్. కానీ నేను డైలీ ఒకటే తీసుకెళ్తాను, ఎందుకంటే రెగ్యులర్గా డైలీ డైలీ తీసుకెళ్తాను నేను. సో ఇక్కడ పల్లికాయ, చింతకాయ, ఉసిరికాయ అసలు ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. జామకాయలు తీసుకున్నాను నేను.
హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో నేనైతే మార్కెట్కి వెళ్ళొచ్చాను కదా, కూరగాయలు తీసుకొచ్చాను. బీరకాయ అయితే చేస్తున్నా. ఇంకా కూరగాయలు అన్నీ తీసుకొచ్చాను. కొత్తిమీర, ఉల్లాకు, కరివేపాకు, ఇంకా ఇది మెంతి కూర. కూరగాయలు అయితే బీరకాయ ఒకటే తెచ్చిన, ఎందుకంటే డైలీ డైలీ ఫ్రెష్గా తీసుకొచ్చుకుంటాను నేను. ఈరోజు అయితే బీరకాయ ఒకటే తీసుకొచ్చా. ఇది కర్రీకి అయితే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, మెంతి కూర. సో ఇది పక్కన పెట్టేద్దాము. వంట అయితే స్టార్ట్ చేయాలండి, లంచ్ టైం అవుతుంది. బాబుకి బాక్స్ ఇచ్చి రావాలి. సో వంట అయితే స్టార్ట్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
నేను బీరకాయ మెంతికూర కలిపి వండాను. అసలు ఎంత బాగుందంటే సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ వచ్చింది. సో వీడియో అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇక్కడైతే చారు కర్రీ కూడా అయిపోతుంది.
చూడండి అన్న తమ్ముళ్ళు ఎట్లా కూర్చున్నారో. ఈ తమ్ముడికి అన్న ఉంటే చాలు, ఇక ఇక ఎవ్వరొద్దు కదా రేవంత్. రేవంత్ అన్నయ్య ఉంటే చాలు కదా నీకు? అన్నయ్య ఉంటే చాలు కదా నీకు? అన్నయ్య అట్లా పట్టుకున్నాడు కదా, అట్లా ఎంతసేపు అయినా కూర్చుంటాడు. అదే మనమైతే అసలు విడిపించుకొని రుక్కుతాడు. వాళ్ళ అన్నయ్య కాబట్టి ఊకున్నాడు కదా. అన్నయ్య అంటే ఇష్టమా? అట్లా ఎంతసేపు అయినా కూర్చుంటావు కదా అన్నయ్యతోని కదా, కూర్చుంటావు కదా చెప్పు.
ఉమ్. చెప్తాం.
అట్లా ఎంతసేపు అయినా కూర్చుంటావు కదా అన్నతోని. పో అన్నతోని వండర్లో పో రేపు, పోతావా?
ఉమ్.
పోతావా అన్నతోని రేపు వండర్లా పోతావా నువ్వు? పోతావా?
పోవా?
పోవా? పో పోవా?
వస్తావా? వస్తావా?
వస్తావా వండర్లా వస్తావా రేపు? నైలాన్ చట్నీ కూడా కొనుక్కోరా.
పోతావా? స్విమ్మింగ్ చేస్తావా?
ఇస్తాను.
పో, పోయి వండర్లాలో స్విమ్మింగ్ చేసిరా, ఓకేనా? ఓకేనా రేవంత్?
రావా రావా?
ఇక మా బాబు అయితే రేపు స్కూల్ నుండి వండర్లా వెళ్తున్నాడు. సో స్విమ్మింగ్ డ్రెస్ కావాలి అని చెప్పేసి అంటే, సో సరే అని చెప్పేసి ఇక్కడ మేము రిలయన్స్కి వచ్చాము. రిలయన్స్లో దొరుకుతుంది అని అన్నారు ఎవరో. అంటే సరే చూద్దామని వస్తే అక్కడైతే లేవు అన్నీ, అదే లేడీస్వే ఉన్నాయి టాప్స్ అవి ఇవి అన్నీ కూడా. సో మాకైతే కావాల్సిన స్విమ్మింగ్ సూట్ అయితే దొరకలేదు. మళ్ళీ అక్కడ నుంచి అయితే డీమార్ట్ వెళ్ళాల్సి వచ్చింది. సో ఇక సరే వెళ్ళాం కదా అని చెప్పేసి అన్నీ చూస్తున్నా. అసలు ఎంత కాస్ట్ ఉన్నాయంటే రిలయన్స్ ఘోరం ఉన్నాయి కాస్ట్. అప్పుడు నేను పట్టుకొని చూస్తున్నా కదా, బ్లూ కలర్ ఎయిట్ హండ్రెడ్ అంట, ఏమీ లేదు అందులో, only just top eight hundred అంట. అసలు టూ మచ్ కాస్ట్ ఉన్నాయి. తర్వాత ఇక్కడైతే మసాజ్ చైర్ ఏదో కనపడింది, బాగుంటుంది అని, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది అనేది రాశాడు. సరే చూద్దామని పెట్టి కూర్చున్నాను. బాగుంది, ఓకే నో ప్రాబ్లం. నెక్స్ట్ డీమార్ట్కి అయితే వచ్చేసాము.
ఏయ్ తమ్మునికి మ్యారీగోల్డ్ అయ్యి ఒకటి. రోహిత్ లిటిల్ హార్ట్స్ తింటావు కదా, లిటిల్ హార్ట్స్ తింటేనే వేసుకో ఏవైనా కూడా. డార్క్ ఫ్యాంటసీ వద్దు వద్దు, చిన్నది తీసుకో, పెద్దది వేసుకురా.
ఇదే లేవు.
కింద ఉంది. రేపు స్నాక్స్ వరకే. బనీన్ ఎందుకు ఇట్లా అవుతుందా?
నాకు చిప్స్
ఇక్కడ చూసుకో ఇంకా. ఏంటి అది? కేకా? తీసుకో. చాకుస్
నాకు చిప్స్ దొరుకుతలే కావాల్సింది.
ఆగా పో.
అయ్యి చాలు చాలు, చలో చలో బాబు. డ్రింక్స్ వద్దు, జర్నీలో వామిటింగ్ అవుతుంది.
ఇదిగో నీకు.
తీసుకో. లేచి చైర్స్ చూపి, అది పట్టుకొని బ్యాగ్ లాగా చూపి, అది గది ఫస్ట్ది.
అయితే మాకు డీమార్ట్లో అయితే ట్రెండ్స్ అడ్డా వాళ్ళు కనపడ్డారు ఫస్ట్ లోపల. కానీ మాకు మాట్లాడాలంటే చాలా భయం వేసింది. తర్వాత కింద కలిసారు చూడండి. వీళ్ళు ఎవరో గుర్తుపట్టారా? ట్రెండ్స్ అడ్డా ఛానల్ వాళ్ళు, కన్నయ్య ఉన్నారు కదా, కన్నయ్య వాళ్ళ మమ్మీ డాడీ. సో చాలా బాగా మాట్లాడారు. మాకే కొంచెం భయం భయంతో మాట్లాడలేకపోయాం చాలాసేపు. సో ఎనీవే వాళ్ళని కలిసినందుకైతే చాలా సంతోషమైంది మాకు. Thank you అండి, thank you అన్నయ్య.